హాయ్ ఎవరివన్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే ai videos ఎలా క్రియేట్ చేయాలో మనం పూర్తిగా చూద్దాము. ఈ ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ప్రెసెంట్ ఇప్పుడైతే ai videos ఎలా క్రియేట్ చేయాలో మనం పూర్తిగా చూద్దాము. సో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే అర్థం కాదు. ai videos అంటే మీరు చూడండి, నేను స్క్రీన్ పైన నేను ప్లే చేస్తూ ఉన్నాను. ఇలాంటి వీడియోస్ ఇలాంటి వీడియోస్ని చాలా మంది యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లో రీల్స్గా అప్లోడ్ చేస్తూ lakhs of rupees income earn చేస్తున్నారు. సో ఇప్పుడు మనం కూడా అసలు ఈ వీడియోస్ని ఎలా క్రియేట్ చేయొచ్చు మనం చూద్దాం. ఇప్పుడు చూడటమే కాదు, సో ఎలా క్రియేట్ చేయాలో కూడా మనం నేర్చుకుంటే ఇది మనకు ఉపయోగపడుతుంది. సో ఇప్పుడైతే మనం చూద్దాము. Thank you. Okay, ఇప్పుడైతే మనం ai వీడియోని అయితే క్రియేట్ చేద్దాము. సో ai video create చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ప్రాంప్ట్ కావాలి. సో ఈ యొక్క ప్రాంప్ట్ మనం ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చాట్ జీపీటీ నుంచి ప్రాంప్ట్ తీసుకుంటాం. సో అదైనా సరే మనకు ప్రాంప్ట్ కావాలంటే ఫస్ట్ మనలో ఒక ఊహా చిత్రం ఉండాలి. సో నేను అనుకుంటున్నాను ఒక చిన్న పిల్లలు ఒక స్టీల్ ప్లేట్లో కూర్చొని ఆ స్టీల్ ప్లేట్లో బిర్యానీ అండ్ చికెన్ జాయింట్స్ కూడా ఉంటాయి. ఆ యొక్క జాయింట్స్ ఆ యొక్క చిన్న పిల్లలు తింటున్నట్టుగా ఒక ప్రాంప్ట్ కావాలని నేను నేను చాట్ జీపీటీ అనేది అడగబోతా ఉన్నాను. చూడండి ఒకసారి, Generate an image of uh, sorry generate a prompt and generate a prompt that can create an image of tiny people people mm, sitting in a plate eating chicken joints with biryani. చూడండి, నేను అక్కడ ఒక ప్రాంప్ట్ అడుగుతా ఉన్నాను. Generate a prompt that can create an image of tiny people sitting in sitting in a plate and eating chicken joints with biryani. So ఇలా నేను ఒక ప్రాంప్ట్ అయితే ఇక్కడ నేను అడగడం జరిగింది. సో నాకు కావాల్సిన ప్రాంప్ట్ ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాంప్ట్ అనేటువంటిది ఇక్కడ చా చాట్ జీపీటీ జనరేట్ చేయడం జరిగింది. సో నేను ఆ యొక్క ప్రాంప్ట్ని తీసుకొని సో నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను ఏఐ ఇమేజ్ని జనరేట్ చేయాల్సి ఉంటుంది ఒక ప్రాంప్ట్ తోటి. సో నేను
ఇక్కడ మనమైతే ప్రాంప్ట్ జనరేట్ చేసుకున్నాము. సో ఈ యొక్క ప్రాంప్ట్ని మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి, నేను లియోనార్డో ఏఐ అనేటువంటి వెబ్సైట్ని అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఈ లియోనార్డో ఏఐ అనేటువంటి వెబ్సైట్ మనకు త్రీ డి ఇమేజెస్ని అయితే మనకు ఇక్కడ జనరేట్ చేస్తుంది. సో ఇప్పుడు మనము చూద్దాము లియోనార్డో ఏఐని యూజ్ చేసుకుని ఏ విధంగా చేయాలని చూస్తాం చూస్తాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ వెబ్సైట్ యూజ్ చేస్తున్నా సరే మన గూగుల్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ గూగుల్ అకౌంట్తో అయితే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఏ వెబ్సైట్ యూజ్ చేసినా మన యొక్క గూగుల్ అకౌంట్ ఇవ్వాలి. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం చూడండి. సో అక్కడ గెస్ట్ గెట్ స్టార్టెడ్ ఉంది, నేను అక్కడ స్టార్ట్ బటన్ క్లిక్ చేశాను. సో లియోనార్డో ఏఐ అనేటువంటిది ఓపెన్ అయింది. సో లియోనార్డో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇమేజ్ క్రియేషన్ అని ఉంది.
ఇమేజ్ క్రియేషన్ దాని మీద క్లిక్ చేస్తే కనుక ఈ విధంగా మనకు ప్రాంప్ట్ అడుగుతుంది. సో ఇవి ఇందాక ఏ ప్రాంప్ట్ అయితే మనం అక్కడ మనం జనరేట్ చేసామో ఆ ప్రాంప్ట్ని మనము కాపీ చేసుకోవాలి. ఓకే, ఇదైతే మనము ఇందాక నేను వేరే వీడియో చేశాను, దానికి సంబంధించిన ప్రాంప్ట్ ఇది. ఈ ప్రాంప్ట్ అయితే నేను తీసేస్తున్నాను. సో ఇందాక చాట్ జీపీటీలో క్రియేట్ చేసిన ప్రాంప్ట్ కాపీ చేసుకున్నా. సో ఆ కాపీ చేసిన ప్రాంప్ట్ని నేను తీసుకొచ్చేసి ఇప్పుడు ఇక్కడైతే నేను లియోనార్డో ఏఐలో నేను ఇక్కడ దాన్ని పేస్ట్ చేసేస్తాను. చూడండి, అక్కడ నేను కాపీ చేసి ఇక్కడ నేను పేస్ట్ చేశాను. ఇక్కడ మనకు కొన్ని లిమిటెడ్ కాయిన్స్ ఉంటాయి. ఇక్కడైతే నూట పదకొండు కాయిన్స్ అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయి, బ్యాలెన్స్ ఉన్నాయి. సో ఆ కాయిన్స్ని యూజ్ చేసుకుని అయితే మనము మహా అయితే ఒక ఫోర్ ఫోర్ టైమ్స్ మనము దీన్ని ఇమేజెస్ని క్రియేట్ చేయొచ్చు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ మనము ఇమేజ్ డైమెన్షన్ వచ్చేసి మోర్ దగ్గర క్లిక్ చేస్తే TikTok nine is to sixteen అనేటువంటి రేషియో ఉంటుంది. ఆ రేషియోలో మాత్రమే మనము తీసుకోవాలి, ఎందుకంటే రీల్స్ అప్లోడ్ చేయాలంటే ఆ రేషియో మాత్రమే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఆ రేషియో అయితే నేను తీసుకున్నాను. సో మనకైతే ఫోర్ ఇమేజెస్ వరకు అయితే మనకి ఇక్కడ క్రియేట్ అవుతాయి ఒక్కోసారి సింగిల్ టైం. సో దానికైతే ఇక్కడ మనకు కాయిన్స్ థర్టీ నైన్ అయితే ఇక్కడ మనకు తీసుకుంటుంది. సో థర్టీ నైన్ కాయిన్ మనకు ఉన్న వన్ లెవెన్ బ్యాలెన్స్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో దానిలో ఉన్నటువంటి థర్టీ నైన్ కాయిన్స్ అయితే ఇక్కడ మనకు ఖర్చు అవుతుంది. సో తర్వాత మనం ప్రీమియం తీసుకోవాలంటే ప్రీమియం తీసుకోవచ్చు, లేదు అనుకుంటే నెంబర్ ఆఫ్ గూగుల్ అకౌంట్స్ మనము మెయింటైన్ చేస్తూ మనము ఈ వీడియోస్ని అయితే మనం క్రియేట్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే లియోనార్డో ఏఐలో ఇమేజ్ని మాత్రమే అయితే ఇప్పుడు క్రియేట్ చేస్తాము. సో నేనైతే క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే నాకు కావాల్సినటువంటి ఇమేజ్ అయితే ఇప్పుడు జనరేట్ అవుతుంది. ఒకసారి మీరు చూడండి, ఆల్రెడీ కింద లోడ్ అవుతుంది. నేను ఒకసారి మీకు ఇమేజెస్ చూపిస్తాను. సో నేను కావాలనుకున్న ఇమేజెస్ ఇవిగో ఇక్కడైతే ఇమేజెస్ అయితే ఇలాగ జనరేట్ అయ్యాయి. ఈ ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో దీన్ని మనం ఏంటంటే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఏ ఇమేజ్ అయితే బాగుందో ఆ ఇమేజ్ మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్నీ బాగానే ఉన్నాయి. సో ఏదో ఒక ఇమేజ్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఆ ఫస్ట్ ఇమేజ్ ఏదైతే ఉందో దాన్ని అయితే నేను ఇక్కడ సేవ్ చేసుకుంటున్నాను. లేకపోతే మనం మొబైల్ ఆప్షన్లో అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈజీగానే, నో ప్రాబ్లం. ఓకే, సో చూడండి ఇక్కడ ఫస్ట్ ఇమేజ్ అయితే కొంచెం బాగుంది. సో ఫస్ట్ ఇమేజ్ అయితే నేను ఇక్కడ సేవ్ చేసుకున్నాను. సో మనం ఏ ఇమేజ్ మనము సేవ్ చేసుకున్న ఇమేజ్ యొక్క క్వాలిటీని అయితే పెంచుకోవాలి. సో ఇమేజ్ యొక్క క్వాలిటీ పెంచాలంటే ఏఐ is అనేటువంటి ఒక వెబ్సైట్ ఉంది, అది కూడా ఏఐ టూలే. సో ఏఐ is అనేటువంటి ఒక వెబ్సైట్ అయితే మనం ఇప్పుడు వెళ్దాము. ఏఐ is చూడండి, ఇక్కడ ఏఐ is అని ఉంది. ఇక్కడ మనం ఫోటో యొక్క క్వాలిటీ పెంచాలి, దాన్ని ఫోటో ఎన్హాన్స్ అంటాము. సో ఫోటో యొక్క క్వాలిటీని మనం దీనిలో మనం పెంచవచ్చు. అండ్ ఇంకా స్మూత్గా అంటే ఫోటో ఫోటో ఇంకా క్లారిటీగా స్మూత్గా ఉండేలాగా ఇది మనకు ఎన్హాన్స్ చేస్తుంది. మీకు పిక్సార్ట్ యాప్ ఉంటే పిక్సార్ట్లో పిక్సార్ట్ యాప్లో కూడా అవుతుంది, లేదంటే వెబ్సైట్లో ఇక్కడ ఈజీగా మనం ఇక్కడ జనరేట్ చేయొచ్చు.
ఈ ఏఐ is అనేటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్హాన్స్ ఫోటో క్వాలిటీ అని ఉంది. దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు అప్లోడ్ అనే ఫోటో ఉంది. సో నేనైతే నాకు కావాల్సిన ఫోటో ఇందాక ఏదైతే డౌన్లోడ్ చేశానో, డౌన్లోడ్ చేసిన ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటోని అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. సో ఇక్కడ కొంచెం టైం తీసుకుంటుంది, మహా అయితే ఒక thirty seconds or more than thirty, ఒక ఫార్టీ ఫైవ్ సెకండ్స్ వరకు టైం తీసుకుంటుంది. బట్ ఫోటో క్వాలిటీ అయితే చాలా బాగా ఇక్కడ పెరుగుతుంది. పెరిగిన ఫోటో క్వాలిటీ ఏదైతే ఉంటుందో సో దాన్ని మరలా మనం ఏం చేస్తామంటే ఈ ఫోటో క్వా ఈ ఫోటో ఏదైతే మనం డౌన్లోడ్ చే డౌన్లోడ్ చేసుకున్నామో చూడండి, ఇక్కడ ఫోటో డౌన్లోడ్ చేసుకున్నాం కదా ఇందాక. సో మీరు ఎప్పుడైనా సరే ఫొటోస్ అంటే ప్రాంప్ట్ ఇచ్చినప్పుడు ఇక్కడ స్టైల్ అని ఉంది, అక్కడ త్రీ డీ రెండర్ ఉంది. సో మీకు స్టైల్స్ చాలా ఉంటాయి, మీరైతే త్రీ డీ రెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇందాక నేను చెప్పలేదు, సో అందుకని చెప్పేసి మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చాను ఒకసారి. సో త్రీ డీ రెండర్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటే త్రీ డీ ఇమేజెస్ అక్కడ మీకు క్రియేట్ అవుతాయి. ఓకే ఓకే సో మనకు ఆల్రెడీ బ్యాక్ సైడ్ అక్కడ మనకు ఫోటో అనేటువంటిది ఎన్హాన్స్ అవుతూ ఉంది. ఒకసారి మనం అక్కడికి వెళ్దాము. సో ఇక్కడ మోర్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మనము ఆ టిక్ టాక్ రేషియో సెలెక్ట్ చేసుకోవాలి, ఇది కూడా జ్ఞాపకం ఉంచుకోండి. ఓకే, ఎప్పుడైతే మనం ఇందాక ఏదైతే ఇమేజ్ ఇచ్చామో ఆ ఇమేజ్ దగ్గరికి వెళ్దాము. ఓకే, ఫోటో అయితే ఎన్హాన్స్ అయిపోయింది చూడండి. సో ఫోటో క్వాలిటీ అయితే పెరిగింది, మునుపున్నటువంటి క్వాలిటీ ఈ క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది. సో కొంచెం పిక్ అనేటువంటి కొంచెం స్మూత్గా ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఫోటోని మనం డౌన్లోడ్ చేద్దాము. సో డౌన్లోడ్ బటన్ క్లిక్ చేస్తే అక్కడ download current image, download all అనేటువంటి ఆప్షన్ జనరేట్ అవుతుంది. సో డౌన్లోడ్ కరెంట్ ఇమేజ్ అనేటువంటిది మనం ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం, download current image. Okay, so మనకు మన ఫోటో అనేటువంటిది ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే ఫోటో డౌన్లోడ్ అయిందో ఆ డౌన్లోడ్ అయినటువంటి ఫోటోని మనం ఏం చేస్తామంటే ఇప్పుడు వీడియో కింద మనము క్రియేట్ చేస్తాం. సో వీడియో కింద క్రియేట్ చేయాలంటే మనం ఇప్పుడు ఏం చేస్తామంటే, సో ఇక్కడ మనకు హైలో ఏఐ అనేటువంటి ఒక వెబ్సైట్ ఉంది, హైలో ఏఐ అనేటువంటి వెబ్సైట్ ఉంది. సో ఇందాక చూస్తున్నారు కదా ఈ యొక్క ఇమేజ్, ఈ ఇందాక నేను ఒక వీడియోని అయితే క్రియేట్ చేశాను, దానికి సంబంధించినటువంటి ఇమేజ్ ఇది. సో మనం ఇప్పుడు ఏం చేస్తాం, ఇక హైలో ఏఐ అని ఉంది, ఇది మనకు మొబైల్ అయితే వెంటనే బాగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనము పీసీలో ఓపెన్ చేస్తున్నాం కాబట్టి దీన్ని ఏమవుతుందంటే number of websites A I tools అనేటువంటివి ఒక్క పేరు కొడితే number of A I tools display అవుతూ ఉంటాయి. సో ఇక్కడ హైలో ఏఐ అనేటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో, ఏదైతే మీ ఫోన్లో బాగా ఓపెన్ అవుతుంది, అక్కడ మీరు ఏం చేస్తారంటే హైలో ఏఐ ఉన్నటువంటి వెబ్సైట్లో మనకు చూస్తే లెవెన్ హండ్రెడ్ క్రెడిట్స్ అయితే మనకు ఫ్రీగా వస్తాయి మనం ఇమేజెస్ జనరేట్ చేసుకోవడానికి. నాకైతే వన్ జీరో సెవెంటీ బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ క్రెడిట్ని యూజ్ చేసుకుని మనం అయితే ఇమేజెస్ జనరేట్ చేస్తాం, వీడియోస్ని జనరేట్ చేస్తాము, లేదా ఇమేజెస్ కూడా జనరేట్ చేయొచ్చు. ఇన్ కేస్ ఒకవేళ మీకు ప్రీమియం కావాలంటే ప్రీమియం తీసుకోవచ్చు. ప్రీమియం తీసుకుంటే మీకు వీడియో క్వాలిటీ ఇవన్నీ కూడా పెరుగుతాయి. సో ప్రీమియం పీపుల్కి నార్మల్ పీపుల్ తేడా ఉంటుంది కదా, సేమ్ ఇది కూడా అంతే. ఇప్పుడైతే చూడండి, ఈ హైలో ఏఐ అనేటువంటి యొక్క వెబ్సైట్లో మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్ మీరు చూస్తే కనుక, లెఫ్ట్ సైడ్ కార్నర్ మీరు చూస్తే కనుక అక్కడ మీకు చూడండి త్రీ యారోస్ త్రీ బార్స్ ఉన్నాయి. సో దాన్ని క్లిక్ చేస్తే క్రియేట్ వీడియో అని ఉంది కదా, ఆ క్రియేట్ వీడియో మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మిస్ అయింది ఇక్కడ, ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. సో అక్కడ త్రీ బార్స్ ఉంది, క్లిక్ చేస్తే క్రియేట్ వీడియో అని ఉంది. అది నొక్కితే కనుక మనకి ఇక్కడ image to video, text to video, subject reference ఇలా త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఈ త్రీ ఆప్షన్స్లో మనము ఇమేజ్ టు వీడియో అనేటువంటి దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో మనం కావాల్సిన ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్ని అయితే మనం ఇక్కడ తీసుకుంటాము. ఆ ఇమేజ్ని మనం తీసుకొని ఇక్కడ ఇందాక ఏదైతే ప్రాంప్ట్ మనము చాట్ జీపీటీలో మనము తీసుకున్నామో దాన్ని కాపీ చేసుకొని మనం ఏం చేస్తాము, ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది ఆ ప్రాంప్ట్ని. సో ఇది పాత ప్రాంప్ట్, దాన్ని మనం డెలిట్ చేసేస్తున్నాము. ఇందాక చేపను పిల్లలు పట్టుకొని వెళ్తున్నారు కదా, సో దానికి సంబంధించిన ప్రాంప్ట్ దాన్ని తీసేసి చాట్ జీపీటీలో ఆల్రెడీ మన ప్రాంప్ట్ ఏదైతే మనం జనరేట్ చేసామో ఇందాక ఆ ప్రాంప్ట్ని అయితే మనం ఏం చేస్తామంటే తీసుకుని వచ్చేసి ఇక్కడ మనము పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రాంప్ట్ తీసుకుని వచ్చి ఇక్కడ మనము పేస్ట్ చేస్తున్నాము. సో ఆ పేస్ట్ చేసిన తర్వాత కిందన చూడండి థర్టీ క్రియేట్ అయితే అవుతుంది, ఈచ్ వీడియోకి థర్టీ క్రియేట్ అవుతుంది. సో అది కూడా ఒక సిక్స్ సెకండ్స్ వరకు మాత్రం వీడియో జనరేట్ అవుతుంది. మనకి ఇంకా ఎక్కువ టైం ఉన్నటువంటి వీడియో కావాలనుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, ప్రీమియం తీసుకోవాలి. సో మనం ప్రీమియం అయితే ప్రజెంట్ మనకు అవ్వదు, ఎందుకంటే మన దగ్గర అమౌంట్ ఉండాలి. సో ఇక్కడ చూడండి థర్టీ క్రెడిట్ మీద నేను క్లిక్ చేస్తా ఉన్నాను. ఈ థర్టీ క్రెడిట్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు వీడియో అనేటువంటిది జనరేట్ అవుతుంది. దీనికైతే టైం తీసుకుంటుంది, టైం తీసుకుంటుంది అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అన్నా తీసుకుంటుంది అది రెండే రావడానికి. సో చూడండి మనకు కావాల్సిన వీడియో అయితే మనకు ఇక్కడ జనరేట్ అయిపోయింది. సో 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 మనం ఏంటంటే బెటర్ ప్రాంప్ట్ ఇవ్వాలి. సో ప్రాంప్ట్ ఫస్ట్ మనం చదువుకుని అది ఎంతవరకు బాగుంది, మనం యాక్చువల్ అడిగింది ఏ ప్రాంప్ట్ అడిగాము, ఆ పిల్లలు తిన్ తినాలి అని చెప్పేసి అన్నాం. కానీ ఏం చేస్తున్నారు వీళ్ళు, ఆడుకుంటున్నారు ఏదో సంథింగ్ they వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో మనం ఏంటంటే బెటర్ ప్రాంప్ట్ మనం ఇస్తే కనుక బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఓకే, సో ప్రాంప్ట్ అది జనరేట్ చేసింది, ఆ ప్రాంప్ట్ ఒకవేళ చాట్ జీపీటీలో వచ్చిన ప్రాంప్ట్తో మీరు సాటిస్ఫై కాకపోతే మరలా చదువుకొని మీరు ఏం చేయాలి, ఇంకా బెటర్ ప్రాంప్ట్స్ వచ్చేలాగా మీరు అక్కడ చాట్ జీపీటీని అడిగితే నెంబర్ ఆఫ్ ప్రాంప్ట్స్ ఇస్తుంది. సో మీకు ఏదైతే బాగుంటుందో ఆ యొక్క ప్రాంప్ట్ తీసుకుని వచ్చి పే చేస్తే ఇంకా బెటర్ వీడియోస్ అయితే మనం ఇక్కడ చేయొచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనం ప్రాంప్ట్స్ అయితే మనం క్రియేట్ చేయొచ్చు. ఇలా చేస్తూ మనం యూట్యూబ్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ మనం ఈ యొక్క రీల్స్ని అప్లోడ్ చేస్తూ మనం ఇన్కమ్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఫస్ట్ టైం ఎవరైనా సరే ఈ యొక్క వీడియోని చూస్తున్నట్లయితే సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, సో ఎవరు వీలైతే మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you ఎవరు.